ఇండియన్ స్టూడెంట్స్కి ట్రంప్ షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే భారతీయ విద్యార్థులు అటు అమెరికా యూనివర్సిటీల్లో జాయిన్ కాకుండా తగ్గుముఖం పట్టేలా కొన్ని కండిషన్స్ అయితే, కొన్ని రూల్స్ అయితే అప్లై చేయడం జరిగింది. అసలు ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా అంటే ఇండియా వైజ్ గా కూడా వైరల్ అయిపోతుంది. అసలు ఏం కండిషన్స్ పెట్టాడు ట్రంప్, మరి ఎందుకు ట్రంప్ ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు, మరి ఇప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ పైన ఏ రకమైన ప్రభావాన్ని చూపిస్తుంది, మరి అమెరికన్ యూనివర్సిటీల పైన ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో ఒకసారి మనం చూద్దాం. సో మామూలుగా ఈ మధ్య కాలంలో ట్రంప్ ఇండియాకి అగెనిస్ట్ గా కొన్ని రూల్స్ తీసుకురావడం, లేకుంటే నిర్ణయాలు తీసుకురావడం మనం చూస్తూ వస్తున్నాం. అంటే ఇండియా పైన టారిఫ్స్ విధించడం, అలాగే ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దని చెప్పేసి విదేశీ సంస్థల్ని ఆయన మీటింగ్ పెట్టి మరి బెదిరించడం, ఇండియాకే వార్నింగ్ ఇవ్వడం, ఇటువంటి కొన్ని మనం చూసాం. ఆ తర్వాత భారత్ కూడా ఆయనకు గట్టిగా ధీటుగా సమాధానం ఇస్తూ అటు చైనా, రష్యాతో సంబంధాలు పెంచుకోవడం మనం చూసాం. సో అదొక రైవర్లీ అయితే నడిచింది. ఆ తర్వాత ట్రంప్ మారినట్టుగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంటుంది కదా ట్విట్టర్లో, ట్రూత్ సోషల్ అని చెప్పేసి, దాని ద్వారా ఏదో కొన్ని ట్వీట్లు చేయడం, సో ట్రంప్ మారిపోయాడు అని చెప్పేసి అనుకోవడం, ఇటువంటివన్నీ మనం రీసెంట్ టైంలో మనం చూసాం. అయితే ఆ తర్వాత కూడా ట్రంప్ ఇండియా పట్ల అదే వైఖరి అయితే కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత గ్రీన్ కార్డ్ విషయంలో నానా రచ్చ చేసేసారు. దాని మీద ఇంత కట్టాలి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసరికి మొత్తం కూడా ఇండియాలో ఉన్న ఎంప్లాయీస్, అమెరికన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, సో ఇండియన్ అమెరికన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా హుటాహుటిన చాలా మంది పెళ్లిళ్ళు ఆపుకొని మరి అమెరికా వెళ్ళిన సందర్భాలు మనం చూసాం. ఆ వీసా పైన ఇచ్చిన కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి పట్ల సో ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత మళ్ళీ అది ఇది అని చెప్పేసి అన్నారు, కానీ అది ఎక్కడికి పోయిందో అయితే అర్థం కాని ఒక పరిస్థితి అయితే ఉంది. సో ఇటువంటి నిర్ణయాలు అయితే ట్రంప్ వరుస పెట్టి తీసుకుంటూ ఉన్నారు. సో ఎందుకు తీసుకుంటున్నారు, అసలు ఏం చేస్తున్నారు ట్రంప్, ఎవరికి అర్థం కాని ఒక పొజిషన్ ఉంది. అంటే మామూలుగా ఆయన సిద్ధాంతమే అమెరికా ఫస్ట్ అంటారు. సో అమెరికా కోసమే ఇదంతా చేస్తున్నాం, మిగతా దేశాలు వచ్చి ఇక్కడున్న లోకల్స్ ని ఇబ్బంది పెడుతున్నారు, అందుకోసమే అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ముందుకొచ్చి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా మొదటి నుంచి కూడా ఆయన ఈ నినాదాన్ని ఎత్తుకుని ఎలక్షన్స్ లో పోటీ చేశారు, గెలిచారు కూడా. అయితే స్టార్టింగ్ లో అక్రమ వలసదారులందరినీ కూడా పంపించేయడం, సో చేతులకు సంకెళ్ళు కట్టి మరి ఫ్లైట్లలో పంపించిన సందర్భాలు కూడా మనం చూసాం. సో ఈ రకంగా ట్రంప్ గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అతని ఒక డిఫరెంట్ వైఖరి మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు ఆయన ఇంకో నిర్ణయం తీసుకున్నాడు. ఇది ఇండియన్ స్టూడెంట్స్ పైన, ఇది ఇండియన్ స్టూడెంట్స్ కి అయితే పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అంటే అమెరికాలో ఉన్న యూనివర్సిటీల్లో ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీల్లో అంతర్జాతీయ అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కి కేవలం 15% మాత్రమే తీసుకోవాలని చెప్పేసి యూనివర్సిటీలకు ఒక కండిషన్ పెట్టారు. అంటే అంతర్జాతీయంగా స్టూడెంట్స్ ఆ యూనివర్సిటీలో జాయిన్ కావాలంటే కేవలం 15% మాత్రమే తీసుకోవాలి. సో అంతకు మించి తీసుకోవడానికి వీల్లేదు. మళ్ళీ అందులో 5% మాత్రమే ఒక దేశానికి ఉండాలి. సో మామూలుగా ఇప్పుడు అమెరికన్ యూనివర్సిటీలో 1000 సీట్లు ఉన్నాయనుకుందాం, అందులో అంతర్జాతీయ విద్యార్థులందరికీ కలుపుకొని కేవలం 15% అంటే 150 మెంబర్స్కి మాత్రమే అందులో ఛాన్స్ ఉంటుంది. యూనివర్సిటీలో 150 మెంబర్స్ని మాత్రమే తీసుకుంటారు 1000లో. మళ్ళీ అందులో ఒక దేశానికి కేవలం 5% మాత్రమే ఇచ్చారు. సో ఇండియా నుంచి కేవలం 50 మందిని మాత్రమే యూనివర్సిటీలో చోటు సీట్ అయితే దక్కుతుంది. సో అటువంటి ఒక కండిషన్ తీసుకురావడం జరిగింది. సో ఇది పెద్ద దెబ్బ ఇండియన్ స్టూడెంట్స్ అని చెప్తున్నారు. ఎందుకంటే యుఎస్ లో ఇండియన్ స్టూడెంట్స్ దాదాపు 10 లక్షల మందికి పైగానే ఉన్నారు. అందులో 70% అండర్ గ్రాడ్యుయేట్సే ఉన్నారు. సో అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లోనే వీళ్ళు విద్యనైతే అభ్యసిస్తున్నారు. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేవలం అంతర్జాతీయ స్టూడెంట్స్ కు 15% మాత్రమే తీసుకుంటాం, అందులో ఒక దేశానికి 5% మాత్రమే తీసుకుంటామని అంటే మరి ఇది ఎంతమంది స్టూడెంట్స్ రివర్స్ ఇండియాకి వచ్చేసే పరిస్థితి కనిపిస్తుందో మనకు తెలిసిందే. మళ్ళీ ఇక్కడ నుంచి చాలా మంది ఆశావాయులు అంటే అమెరికాలో చదువుకోవాలని కలలు కంటున్న వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి. సో ఆ రకంగా ఇటువంటి ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. యూనివర్సిటీలకు ఒక మెమో జారీ చేస్తారు, వీటిని యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి. ఇదే కాకుండా ఇంకొన్ని షరతులు కూడా ట్రంప్ విధించడం జరిగింది. అదేంటంటే 5% ట్యూషన్ ఫీజు మీద ఫీజు విధించడం జరిగింది. సో అదొక కండిషన్. ఆ తర్వాత రేస్ అంటే జాతి, జెండర్ వీటి ఆధారంగా కూడా అడ్మిషన్స్ ఉండకూడదు, నియామకాలు ఉండకూడదు అని కూడా చెప్పడం జరిగింది. సో అలా అంతర్జాతీయ విద్యార్థులందరూ కూడా అమెరికన్ ప్రమాణాలకు అనుగుణంగానే ఉన్నారా లేదా అని కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఆ మెమోలో జారీ చేయడం అయితే జరిగింది. సో యూనివర్సిటీ షరతులకు అంగీకరిస్తే ఫెడరల్ ఫండింగ్ కు ప్రాధాన్యత లభిస్తుంది, తిరస్కరిస్తే మాత్రం ఫండింగ్ కట్ చేస్తామని చెప్పేసి అటు యూనివర్సిటీలకు కూడా ఒక వార్నింగ్ అయితే జారీ చేయడం జరిగింది. సో అటు ఇది ఎందుకు ఇండియాకి పెద్ద ఇండియా పైన అంటే ఇండియన్ స్టూడెంట్స్ పైన ఇంపాక్ట్ చూపిస్తుందంటే అమెరికాలో ఇండియన్ స్టూడెంట్సే ఎక్కువగా ఉన్నారు. అంటే ఫస్ట్ ప్లేస్ అంతర్జాతీయ విద్యార్థుల్లో ఫస్ట్ ప్లేస్ ఇండియానే ఉంది. సో ఆ రకంగా ఇండియన్ స్టూడెంట్సే అక్కడ ఎక్కువగా మంది ఉండడం మనం చూస్తున్నాం. అలాగే ఇండియన్ స్టూడెంట్స్ పైనే ఆధారపడిన యూనివర్సిటీలు కూడా అక్కడ ఉన్నాయి. సో ఆ రకంగా ఇండియన్ స్టూడెంట్స్ అందరూ అక్కడ యూనివర్సిటీల పైన ఆధారపడిన వాళ్ళు ఉంటే, అమెరికాలో ఉన్న యూనివర్సిటీలు ఇండియన్ స్టూడెంట్స్ పైన ఆధారపడి కూడా చాలా ఉండడం జరిగింది. సో ఆ రకంగా ఇది రెండుటి పైన అంటే ఇండియన్ స్టూడెంట్స్ పైన ఆధారపడిన యూనివర్సిటీలకి ఇది బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. అలాగే అమెరికన్ యూనివర్సిటీలో చదువుకోవాలనుకున్న అండర్ గ్రాడ్యుయేట్స్ ఇక్కడ ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఇది బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. అలా రెండు రకాలుగా ఇది ఈ నిర్ణయం అయితే దెబ్బపడింది. అయితే 2024 నుంచి 25లో దాదాపు 3,13,000 మంది అంతర్జాతీయ విద్యార్థులు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి 2025 నుంచి ఇప్పటి వరకు రకరకాల రీజన్స్ వల్ల, అంటే ట్రంప్ తీసుకునే ఈ కఠిన నిర్ణయాలు కావచ్చు, లేకుంటే వేరే నిర్ణయాలు కావచ్చు, వేరే ఇవన్నీ కావచ్చు, కారణాలు కావచ్చు. సో వాటి వలన 19% తగ్గిపోయారు రకరకాల ఆంక్షలతో. సో అంటే 2024 నుంచి 25 3,13,000 మంది ఉంటే ఇందులో 19% అయితే రకరకాల ఆంక్షలు ట్రంప్ విధించడం వలన తగ్గిపోవడం మనం చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇటువంటి ఆంక్షలు పెట్టారు. సో ఇంకాస్త భారీగానే తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. సో ఆ రకంగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అయితే ఇండియన్ స్టూడెంట్స్కి అయితే బిగ్ షాక్. అంతేకాదు అక్కడ అమెరికాలో ఉన్న యూనివర్సిటీలకు కూడా ఇది బిగ్ షాక్ అనే తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని యూనివర్సిటీలు కంప్లీట్ గా ఇండియన్ స్టూడెంట్స్ పైన డిపెండ్ అయి ఉన్నాయి. ఎందుకంటే Indian students places number 1. So అంతర్జాతీయ స్టూడెంట్స్ లో ఇండియన్ నుంచి వెళ్ళే స్టూడెంట్స్ ఎక్కువగా అక్కడ చదువుకోవడం ఆ యూనివర్సిటీలో జరుగుతుంది కాబట్టి ఆ రకంగా అయితే అమెరికన్ యూనివర్సిటీలు కూడా ఇది బిగ్ షాక్. అయితే ఇప్పుడు ఈ ఫండింగ్ వద్దనుకునే యూనివర్సిటీలు ఈ రూలు, ఈ షరతులు పాటించట్లేదు, పాటించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారు. కాకపోతే ట్రంప్ భయంతో ఈ షరతులకు కట్టుబడే ఉంటామని కూడా చెప్తున్నారు. ఇక ఇంకొన్ని ఫండింగ్ కావాలనుకున్న యూనివర్సిటీలు మాత్రం ఈ షరతులకు యాక్సెప్ట్ చేసేసారు. సో ఆ రకంగా ఈ మెమోని దాదాపు అన్ని యూనివర్సిటీలు అంగీకరించినట్టుగానే తెలుస్తుంది. సో మరి ఎప్పటి నుంచి అప్లై అవుతాయి, మరి మీ ఇండియన్ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి, మరి అక్కడ చదువుకుంటున్న ఇండియన్ స్టూడెంట్స్ రివర్స్ భారత్కు వచ్చేస్తారా అనేది ఇవన్నీ కూడా ఒక క్వశ్చన్ మార్క్. మరి దీని పట్ల ఇటు ఇండియన్ గవర్నమెంట్ ఏ రకంగా రియాక్ట్ అవుతుంది, మరి ఆ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి?